జరుగుతున్న ఈ ఎన్నికల సభలో మిమ్మల్ని అందరినీ కలిసి మీ ముందు మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చారు, అందుకు ధన్యవాదాలు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు ఏకకాలంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. ఈ ఎన్నికల్లో మూడు పక్షాలు మన ముందు ఉన్నాయి. ఒకవైపున అధికారంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్పి, మరోవైపున కేంద్రంలో అధికారంలో బీజేపీ, ఆ బీజేపీ తోటి మిత్రులుగా చేరిన తెలుగుదేశం, జనసేన ఇంకో కూటమిగా ఉన్నాయి. మూడో పక్షం అఖిల భారత స్థాయిలో ఇండియా బ్లాక్ గా ఏర్పడి 27 పార్టీలు కలిసి ఈ రోజు దేశాన్ని రక్షించేదానికి కంకణం కట్టుకున్న ఇండియా బ్లాక్ పార్టీ బ్లాక్ తరఫున Congress, CPI, CPM, Aam Aadmi party, ఇంకా ఇతర పార్టీలు కలిసి ఇంకో పక్షంగా ఈ ఎన్నికల్లో ఉన్నాయి. ఎవరిని గెలిపించుకుంటే ఈ దేశానికి మేలు, ఎవరిని గెలిపించుకుంటే ఈ రాష్ట్రానికి మేలు, ఎవరిని గెలిపించుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ మేలు అనేది మనం ఆలోచన చేయాలి. మిగతా విషయాలన్నీ ఎక్కువగా చెప్పను, స్టీల్ ప్లాంట్ గురించి చెప్తాను. ఈ రోజు మనకు మూడు పక్షాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నాం. వాస్తవంగా ఈ రోజు ఎన్నికల్లో మూడు పక్షాలు లేవు, రెండు పక్షాలే ఉన్నాయి. ఈ రోజు తెలుగుదేశం, వైఎస్ఆర్పి, బీజేపీ ఈ మూడింటికి వ్యత్యాసం ఏం లేదు. వారి విధానాలన్నీ ఒకటే, వాళ్ళ ప్రవర్తన అంతా ఒకటే, వాళ్ళ దేశానికి రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాల్లో వాళ్ళందరూ ఒకటే. అటువంటి పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. అందుకని వాళ్ళని వేరు వేరు పక్షాలుగా చూడడానికి కుదరదు. ఈరోజు దేశానికి, రాష్ట్రానికి, స్టీల్ ప్లాంట్ కి ప్రత్యామ్నాయంగా ఈరోజు దేశానికి, రాష్ట్రానికి, స్టీల్ ప్లాంట్ కి ప్రత్యామ్నాయ విధానాన్ని చూపిస్తూ ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో వ్యవహరిస్తుంది ఒక ఇండియా కూటమి పార్టీలు అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ మొదటి సంవత్సరం మొదట రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు అధికారంలో ఉంది. అధికారంలో ఉండి కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఆపేదానికి ముందుకు రాలేదు. వెనక నుండి దాన్ని పరోక్షంగా ఎంకరేజ్ చేస్తూ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలనే ప్రయత్నం చేసింది. వైఎస్ఆర్పీ తర్వాత 5 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఇక్కడ ఆందోళన చేస్తున్నా కానీ, 2 సంవత్సరాల పాటు ఆందోళన చేస్తున్నా కానీ ఈ ఆందోళనకు మద్దతు ఇచ్చి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించడం, ఇక్కడ పోలీసులు రానివ్వడం, ఇక్కడ బయట నుంచి వచ్చి స్టీల్ ప్లాంట్ స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఇవ్వు అని చెప్పేసి ఆయన అడ్డుకునేదానికి మీ వల్ల కాదు, ఈ రోజు మీ వల్లే గంగవరం పోర్టు ప్రైవేటీకరణ అయింది. ఆదానిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు. ఆదాని పక్క నుండి స్టీల్ ప్లాంట్ ను కూడా కబళించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. అది మీ మూలంగా కాదని చెప్పేసి అడుగుతున్నాను. అందుకని కార్మిక ఉద్యమం వల్ల ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఈ మాత్రమైనా ఎన్నాళ్ళైనా ఈ బయట ప్రైవేటీకరణ కాకుండా ఆగింది. దాన్ని నీ జేబులో ఖాతాలో వేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే కుదరదు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని ఇన్ని కొమ్ములు వచ్చింది మోదీకి మీ మూలంగానే అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలను ఇప్పటి వరకు మనం అడ్డుకోగలిగామంటే కార్మికుల ఐక్యత మూలంగా అడ్డుకోగలిగాం, 2 సంవత్సరాల నుంచి పోరాటం చేసిన దాని మూలంగా అడ్డుకోగలిగాం. అఖిల భారత స్థాయిలో ఈ రోజు ఇండియా బ్లాక్ లో ఉన్న అన్ని పార్టీలు ఏకోన్ముఖంగా మనకు అండదండలు ఇవ్వడం వల్ల అడ్డుకోగలిగాం. రాబోయే కాలంలో ఈ ఎన్నికలు స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు నిర్ణయించబోతున్నాయి. ఈ రోజు టీడీపీ అలాగే జనసేన, బీజేపీ గెలిస్తే మనం స్వచ్ఛంద ఆత్మహత్య చేసుకున్నట్టు అవుద్ది. స్టీల్ ప్లాంట్ కి మనమే ఉరివేసి ఆ రకంగా దాన్ని భూస్థాపితం చేసినట్టు అవుద్ది. అటువంటి పాపానికి మనం ఒడిగట్టకూడదు. స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు ఈ రోజు మనం బతికించుకోవాలి, స్టీల్ ప్లాంట్ బతికించాలి, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆత్మగౌరవాన్ని బతికించాలి. అందుకనే అది జరగాలి అని చెప్పంటే ఈ బీజేపీ కూటమి కానీ, లేకపోతే తెలుగుదేశం కానీ, జగన్ కానీ, జనసేన కానీ ఈ ఎన్నికల్లో గెలవకూడదు. ఎందుకు గెలవకూడదు అంటే వాళ్ళకి వ్యత్యాసం ఏం లేదు. ఈరోజు జగను, చంద్రబాబు ఎక్కడున్నారు? ఢిల్లీలో ఈరోజు బీజేపీ పంచలు ఉన్నారు. ఒక సంకనెక్కితే ఇంకొక పంచలు ఉంటారు. ఈరోజు సంకనెక్కాడు చంద్రబాబు నాయుడు, పంచనేమో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. రేపు ఎన్నికలైన తర్వాత జగన్మోహన్ రెడ్డి సంకనెక్కొచ్చు, ఆయనే పంచం చేరొచ్చు. మొత్తం మీద ఈ బీజేపీ కాళ్ళ దగ్గర, మోకాళ్ళు దగ్గర సాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ పార్టీలు ఉంటాయి. ఇటువంటి పార్టీలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపడానికి పనికొస్తాయా? అటువంటి పార్టీని gajuwaka నియోజకవర్గంలో గెలిపించిన తర్వాత మన పోరాటానికి ఏమైనా బలం ఉంటుందా అని చెప్పేసి మీరు ఆలోచన చేయాలి. అందుకని స్టీల్ ప్లాంట్ పోరాటానికి, ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటానికి బలం చేకూర్చాలంటే ఇక్కడ సిపిఎం అభ్యర్థి జగ్గునాయుడు గెలవాలి, ఇక్కడ పార్లమెంటుకి సత్యారెడ్డి కాంగ్రెస్ తరఫున గెలవాలి. అప్పుడే ఢిల్లీలోను అలాగే విశాఖపట్నం, అమరావతి ఎక్కడైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఈ రోజు మనం స్టీల్ ప్లాంట్ రక్షించుకునే దానికి అవకాశం ఉంటుంది. మోడీ సర్కారు 254 ప్రభుత్వ రంగ పరిశ్రమలు పర్యవేక్షిస్తానని చెప్పేసి బెంగాళగా ప్రకటించాడు. ఆ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ని రక్షించడానికి తోడ్పడతారని చెప్పేసి నేను అడుగుతున్నాను. మీకు అందరికీ తెలుసు, కొంతమంది అంటున్నారు వారందరికీ డబ్బు సంచులు ఉన్నాయి, ఆ డబ్బు సంచులన్నీ మీరు తీసుకొచ్చి ఖర్చు పెడతారు, మీరు ఎక్కడ పోటీలో నిలబడతారని చెప్పేసి. ఈరోజు visakhapatnam steel plant ఉద్యోగులు డబ్బు కోసం కక్కుర్తి పడేవారు కాదు. gajuwaka ఓటరు నియోజకవర్గ ప్రజలు 100 రూపాయలకు, 500 రూపాయలకు, 1000 రూపాయలకు కక్కుర్తి పడి తమ భవిష్యత్తుని, స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసుకునేవాళ్ళు కాదు. పోరాటం చేసే వాళ్ళకి, ప్రజల తరఫున నిలబడే వాళ్ళకి, స్టీల్ ప్లాంట్ రక్షించే వాళ్ళకి ఖచ్చితంగా అండదండలు ఇస్తారని మేము నమ్ముతున్నాం. ఆ రకంగా మీరందరూ ఈ రోజు విధానం కోసం, ఈరోజు పద్ధతి కోసం, సిద్ధాంతం కోసం, వీటి కోసం నిలబడే ఈ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మనం సమ్మె చేస్తున్నాం గంగవరంలో. ఆ సమ్మెని అణచివేయడానికి అదానీ ప్రయత్నం చేస్తున్నారు. అదానీ ఎక్కడ ఓడరేవులు తీసుకుంటే అక్కడ కార్మికుల్ని పూర్తిగా నాశనం చేసి సమ్మె చేస్తే వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తీసేసి ఆ రకంగా కార్మిక హక్కులను కాలరాయడం అనేది అదానికి అలవాటు. రేపు visakhapatnam steel plant లో ఈ మోడీ, జగను, అలాగే తెలుగుదేశం ఈ కలిసి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోరుకుంటే వచ్చే యజమానులు ఏ రకంగా కార్మికుల్ని వేధిస్తారో ఇప్పుడు గంగారం పోర్టు చూస్తే తెలుస్తుంది. ఈరోజు టాటా ఎయిర్లైన్స్ అన్ని ఇండియన్ ఎయిర్లైన్స్ టాటా వారికి అప్పచెప్పింది. టాటా వారికి అప్పచెప్పిన తర్వాత అక్కడ కార్మికులు, పైలట్లు, ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందో మీరు రోజు పేపర్లో చూస్తున్నారు. అందుకని కార్మిక హక్కులను కాలరాచే ఈ ప్రభుత్వాన్ని మనం వెనక్కి కొట్టాలా, ఈ పార్టీలను ఓడించాలా, కార్మిక హక్కుల కోసం నిలబడే వాళ్ళని మనం గెలిపించాలా? ఇది మన ముందున్న ప్రశ్న. అందుకనే కార్మిక హక్కుల కోసం కాపాడే, కార్మిక హక్కుల కోసం పోరాడే ఈ పార్టీలు వచ్చినాయి. ఆ లేబర్ కోడ్లు ఇంకా రూల్స్ తయారవుతున్నాయి. అవి అమలు జరిగితే మన ట్రేడ్ యూనియన్ హక్కుల్ని, ప్రజాస్వామిక హక్కుల్ని ఈరోజు భూస్థాపితం అయిపోతాయి. అటువంటి వాటిని ఈరోజు రక్షించుకోవాల్సిన లౌకికవాదం లేదు, అలాగే సామాజిక న్యాయం లేదు. ఈరోజు రిజర్వేషన్స్ మీద దాడి చేయడానికి కోరుకుంటున్నారు. అటువంటి విధానాలను ఈరోజు ఇక్కడ తెలుగుదేశం, వైఎస్ఆర్పీ భుజం వేసుకుని నడుస్తున్నాయి. అటువంటి పార్టీలను మనం దూరంగా పెట్టాలి. ఈరోజు సిపిఎం, కాంగ్రెస్, ఇండియా కూటమి ఈరోజు ప్రజల కోసం నిలబడి పోరాడుతున్నాయి. ప్రత్యామ్నాయ కార్యక్రమాన్ని పెడుతుంది. మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మేము కాపాడుతామని చెప్పేసి వారందరూ చెప్తా ఉన్నారు. సిపిఎం ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడటానికి మొదటి నుంచి కృషి చేస్తుంది. సిపిఐ, సిపిఎం మనల్ని బెదిరించి వసూలు చేసుకోవడం ఈ కార్యక్రమంగా మిగతా పార్టీలకన్నిటికీ ఉంది. ఇక్కడ వ్యాపారులకు రక్షణ కావాలన్నా, కార్మికులకు రక్షణ కావాలన్నా, శాంతి భద్రతలు కావాలన్నా, మహిళలకు రక్షణ కావాలన్నా ఈ కూటమి గెలిస్తేనే అది సాధ్యం అవుతుందని చెప్పేసి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. చివరిగా నేను మీకు విజ్ఞప్తి చేసేదంటే, visakhapatnam steel plant ప్రభుత్వ రంగంలో ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే ప్రైవేట్ రంగం అయిపోయినా పర్వాలేదని చెప్పి అనుకుంటున్నారా? ఆ రకంగా ఉదాసీనత ప్రదర్శన చేస్తే నేను ఇంతకు ముందే చెప్పాను, మన వేలుతోటి మన కన్ను పొడుచుకున్నట్టు అవుద్ది. మన స్టీల్ ప్లాంట్ మనమే ప్రైవేటీకరణ కావడానికి మనం అనుమతించినట్టు అవుద్ది. మన ఈరోజు గంగవరం పోర్టు యజమాని కూడా ఈరోజు ముఖ్యయ్యాడు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు కానీ visakhapatnam steel plant ప్రారంభమైన దగ్గర నుంచి ఈ ప్లాంట్ మీద ఇష్టం లేదు, దీన్ని ఎప్పుడు వదిలించుకున్నాం అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఈరోజు visakhapatnam steel plant కి కొన్ని ముడి ఖనిజాలు విజయనగరం జిల్లా అలాగే విశాఖ జిల్లా నుంచి వస్తున్నాయి. ఆ ముడి ఖనిజాలు 2022 నుంచి బంద్ చేశారు. జగన్మోహన్ రెడ్డి వాటిని రెన్యూల్ చేయలేదు. ఆ ముడి ఖనిజాలు రాకుండా చేస్తే ఈరోజు visakhapatnam steel plant ఇంకా నష్టాల్లో కూరుకుపోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి వారికి తెలుసు. ఆ రకంగా నష్టాల్లో కూరుకుపోవాలని వాళ్ళ యొక్క దురుద్దేశం. అందుకని visakhapatnam steel plant ని ఈరోజు మహాభారత యుద్ధంలో అభిమన్యుడు పద్మవ్యూహంలో ప్రవేశించినట్టు ప్రవేశించింది. చుట్టూ మూగారు. ఒకవైపున చంద్రబాబు, ఒకవైపున జగన్మోహన్ రెడ్డి, ఇంకొక వైపున మోడీ, ఇంకో వైపున అదానీలు మోగి ఈ స్టీల్ ప్లాంట్ ఎప్పుడు కైవసం చేసుకున్నామో, ఎప్పుడు దీన్ని స్వాధీనం చేసుకున్నామని ఆలోచిస్తున్నారు. దానికి అవకాశం ఇవ్వడమా, ఈ స్టీల్ ప్లాంట్ రక్షించేదానికి పోరాడుతున్న సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, ఇతర ఇండియా కూటమి పార్టీలకు మద్దతు ఇవ్వడమా తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. visakhapatnam steel plant ని మనం ఈరోజు రక్షించుకోకపోతే ఈ పక్షాలు గెలిస్తే ఈ స్టీల్ ప్లాంట్ ఉరివేస్తారు. మనం ఇటువంటి పార్టీలకి ఎవరు ఓట్లు వేసినా కానీ మనం స్వచ్ఛంద ఆత్మహత్యలు చేసుకున్నట్టు ఉంది. అటువంటి పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు. visakhapatnam steel plant విజ్ఞత కలిగిన కార్మికులు, ఉద్యోగులు 2 సంవత్సరాల నుంచి విస్తారమైన పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగా ఈ రోజు ఎన్నికల పోరాటంలో కూడా మనం చురుగ్గా ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి చెప్తున్నాడు, నేను నా వల్లనే visakhapatnam steel plant ఇప్పటిదాకా ప్రైవేటీకరణ ఆగిందని చెప్పేసి. గత 5 సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్వాహకం చూస్తే ఎప్పుడెప్పుడు ఇది ప్రైవేటీకరణ అయిపోద్దా, అదానీలకో అంబానీలకో పోతే ముడుపులు ఎప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి గోరీకాడు నక్కలాగా ఎదురు చూస్తూ వచ్చారు తప్ప దీన్ని ఆపడానికి ఎప్పుడు ప్రయత్నం చేయాలి. అప్పుడప్పుడు ప్రేమ లేఖల్లాగా కేంద్ర ప్రభుత్వానికి రాసి మేము కూడా చూస్తున్నామని చెప్పి చెప్పడం తప్ప నికరంగా నిజాయితీగా కృషి చేసిన పరిస్థితి లేదు. ఇక్కడ మోడీ గారు అనకాపల్లిలో సభలో మాట్లాడారు, కానీ visakhapatnam steel plant గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, నేను ఆయనతో మాట్లాడి ఒప్పిస్తానని చెప్పేసి. ఆయన ఒప్పించడం కాదు, ఈయన ఒప్పిస్తారు. ఈయన ఒప్పించకపోతే ఈయన్ని నొప్పించైనా visakhapatnam steel plant ప్రైవేటీకరణ చేస్తాడు. ఎంతకుముందే visakhapatnam steel plant ప్రభుత్వ రంగంలో ఎందుకు ప్రైవేట్ రంగంలో కన్నా పెద్ద మనిషి ఇప్పుడు ఏదో ఒప్పించి చేస్తానని చెప్పేసి అంటే మనం నమ్మాల్సిన అవసరం లేదు. అందుకని ఈ మోసగాళ్ళను మనం గెలిపించి మన యొక్క ప్లాంట్ ని మనం నాశనం చేసుకోవడమా, ఈ మోసగాళ్ళను ఓడించి మన ప్లాంట్ రక్షించుకోవడం అని చెప్పేసి సమస్య ఈ రోజు మన ముందు ఉందని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం అలాగే నరేంద్ర మోదీ మన దేశంలో ఉండే 274 పరిశ్రమల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరిస్తానని చెప్పేసి, అమ్మేస్తానని చెప్పేసి, మూసేస్తానని చెప్పి చెప్పాడు. ఈ విశాఖపట్నం ప్రభుత్వ రంగ సంస్థలకి ప్రసిద్ధి. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంటే కాదు, బిహెచ్పీ కాదు, అలాగే డాక్ యార్డు, షిప్ యార్డు ఇటువంటి అనేక సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థలన్నింటినీ కాస్ట్ అవుట్ అమ్మేయాలని చెప్పేసి గతంలో కూడా ఒక ప్రణాళిక రూపొందించారు. మళ్ళీ అధికారానికి అంటూ వస్తే ఆ ప్రణాళికను అమలు జరపడానికి అందులో మొట్టమొదటి చర్యగా visakhapatnam steel plant వదిలించుకోవడానికి పూనుకుంటారు. అందుకని ఈ రాజకీయ పోరాటంలో మనం సరైన నిర్ణయం తీసుకోకపోతే మనకి చాలా ప్రమాదం జరుగుద్ది. అందుకని సరైన నిర్ణయం తీసుకోవాలని కార్మిక సోదరులకు నేను కోరుతున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈరోజు ప్లాంట్ లో మనం అందరం ఉద్యోగులుగా ఉన్నాం. ఇది ప్రభుత్వ రంగంలో ఉంటే ప్రైవేట్ మనకేమి నష్టం జరగదు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ 2 రోజుల నుంచి మీరు చూస్తున్నారు, ఈరోజు ఇండియన్ ఎయిర్లైన్స్ టాటా సంస్థకి ప్రైవేటీకరించి అప్పచెప్పారు. టాటా సంస్థ ఈరోజు ఇండియన్ ఎయిర్లైన్స్ స్వాధీనం చేసుకున్న తర్వాత అక్కడ ఉద్యోగుల్ని, అక్కడ పైలట్లని వాళ్ళని ఏ రకంగా వేధిస్తుందో, జీతాలు ఎలా తగ్గిస్తుందో, ఉద్యోగుల నుంచి ఎలా తొలగిస్తుందో మీరు అందరూ చూస్తున్నారు. అటువంటి పరిస్థితి ఉంటే రేపు ప్రైవేటీకరణ వస్తే మన visakhapatnam steel plant ఉద్యోగులకి, పర్మనెంట్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ లేబర్కి ఎటువంటి పరిస్థితి వస్తుందో మీకు తెలుసు. అలాగే పక్కన గంగవరం ఉంది. గంగవరంలో ఇప్పుడు కార్మికులు ఆందోళన చేస్తున్నారు. అదాని వచ్చిన తర్వాత అక్కడ యూనియన్ ఉండేదానికి లేదు, అక్కడ ఆందోళన ఉండేదానికి లేదు. వాళ్ళ సంగతి చూస్తాం, వాళ్ళందరినీ ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పేసి ఈరోజు చెప్తా ఉంది. కోర్టులు ఈరోజు చర్చలు చేయండి అని చెప్పేసి ఒక తీర్పు చెప్పినా కానీ దాన్ని లెక్క చేయకుండా యజమాని అంత ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువంటి పరిస్థితి మనం కోరుకుందామా? ఇటువంటి పరిస్థితి రాకుండా నేను నిరోధించుకుందామా అని చెప్పేసి మనం అందరం ఆలోచన చేయాలి. అందుకని సోదరులకి సోదరీమణులకి విజ్ఞప్తి చేస్తున్నాను, మనం చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు. ఈ ఎన్నికల్లోనే తగిన బుద్ధి చెప్పాలి. ఈ ఎన్నికల్లోనే స్టీల్ ప్లాంట్ పరీక్షించే వాళ్ళకి ఓట్లు వేయాలి. ఆ రకంగా మన యొక్క ఆగ్రహాన్ని, కోపాన్ని, మన యొక్క కృత నిశ్చయాన్ని మనం ఈ ఓటు ద్వారా వ్యక్తం చేయాలని చెప్పేసి మీకు అందరినీ కోరుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు మొత్తం రాష్ట్ర అభివృద్ధిని కుంటుపరిచింది మనకు అందరికీ తెలుసు. అందులో భాగంగా విశాఖపట్నం అభివృద్ధిని కుంటుపరిచారు. విశాఖపట్నంలో ఉన్న ఆస్తుల్ని, సొమ్ముల్ని వీటన్నిటిని కబ్జా చేయడానికి, స్వాధీనం చేసుకోవడానికి మాఫియా గ్యాంగుల్లాగా పనిచేస్తా ఉన్నారు. ఇది ఇప్పుడు చేశారు. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి ముందు చంద్రబాబు కూడా అదే పని చేశారు. అందుకని ఈ స్టీల్ ప్లాంట్ దృష్ట్యా కాదు, విశాఖపట్నం అభివృద్ధి దృష్ట్యా కానీ, దేశాభివృద్ధి దృష్టి కానీ, రాష్ట్ర అభివృద్ధి దృష్టి కానీ మనం ఈ పీడ వదిలించుకోవాలని చెప్పేసి మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. ఈ దేశంలో మనం ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి, మనం సమ్మె చేసే హక్కు, ఆందోళన చేసే హక్కు మనకు ఉండాలి అని చెప్పేసి అంటే ఈ మోడీ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, అలాగే మోడీ కూటమి, చంద్రబాబు కూటమి ఉండకూడదని చెప్పేసి నేను కోరుతున్నాను. మన ప్రజాస్వామ్యం అనేది, కార్మిక హక్కులు అనేవి చాలా ముఖ్యమైనవి. 4 లేబర్ కోడ్లు తెచ్చారు, కార్మిక హక్కుల యొక్క మొత్తాన్ని హరించడానికి కోరుకుంటున్నారు. ఆ 4 లేబర్ కోడ్లను అమలు జరపడానికి అంతకుముందు చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు, ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి పూనుకున్నాడు. ఎవరైనా ఆందోళన చేస్తే వాళ్ళు బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు, బెదరకపోతే జైల్లో పెడుతున్నారు, జైల్లో పెట్టినా బెదరకపోతే వాళ్ళని హత్య చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడటం లేదు. ఈరోజు అనేక మంది మన కార్మిక హక్కులకి, రైతాంగ హక్కుల కోసం నిలబడుతున్న వాళ్ళని జైల్లో పంపుతా ఉన్నారు. అటువంటి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే వాళ్ళు మనం ఉంచుకోవాలా? అటువంటి ప్రజాస్వామ్యాన్ని నాశనం వాళ్ళు చేసే వాళ్ళని గద్దె దించాలా అని చెప్పేసి మనం ఆలోచించాలి. అందుకని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు దేశ రాజకీయాల్లో మనం ఆలోచించాలి. మనం విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీలో ఆ సమస్యల గురించి ఆలోచించడం సరిపోదు. ఆ సమస్యలు ఖచ్చితంగా దేశ సమస్యల్లో అంతర్భాగం. అందుకని మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాని మీద ఆధారపడి visakhapatnam steel plant రక్షించుకోవడం అవుతుంది. ఈరోజు దేశంలో మనం లౌకికవాదాన్ని, లౌకిక ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాని మీద ఆధారపడి ఈరోజు visakhapatnam steel plant భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు దేశంలో అనేక మతాలు, కులాలు, ప్రాంతాలు, భాషలు, రంగులు ఉండేవాళ్ళు అందరూ ఉన్నాం. మనమందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. విశాఖపట్నంలో కూడా, visakhapatnam steel plant లో కూడా ఆ రకంగానే మనం జీవిస్తున్నాం. అటువంటి పరిస్థితి ఉన్న ఈ దేశంలో మనుగడ సాగించాలంటే ఈరోజు ఈ దేశం కానీ, స్టీల్ ప్లాంట్ కానీ లౌకిక భావాలతో మనం ఉంటేనే మన కార్మిక వర్గం యొక్క ఐక్యత నిలబడుద్ది. అందుకని దాన్ని రక్షించుకునే దాన్ని కూడా మనం కొనుక్కోవాలి. ఈరోజు visakhapatnam steel plant ఉంది కాబట్టే అనేక వెనకబడిన ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అనేక సామాజిక తరగతులు, దళితులు, గిరిజనులు, మహిళలు, వికలాంగులు, ఇటువంటి వాళ్ళందరూ రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. ఇక్కడ భూములు కోల్పోయిన వారు ఆర్ఆర్ ప్యాకేజ్ కింద అనేక మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఇది ఎలా సాధ్యమైంది? ఇది ప్రభుత్వ రంగం ఉంది కాబట్టి సాధ్యమైంది. ఈ రిజర్వేషన్లు కానీ బలహీన వర్గాలకు కానీ న్యాయం జరగటం. మొత్తం ఈ రోజు మోడీ గారు 279 సంస్థల్ని ప్రైవేటీకరిస్తామంటున్నారు. కొత్త సంస్థలను వేటిని ప్రభుత్వ రంగంలో ప్రారంభించమని చెప్పి చెప్తున్నాడు. దానికి చంద్రబాబు వంతపాడాడు, దానికి జగన్ వంతపాడాడు. అటువంటి వాళ్ళకి ఈరోజు మనం మళ్ళీ అధికారానికి వస్తే సామాజిక న్యాయం పూర్తిగా ధ్వంసం అయిపోద్ది, రిజర్వేషన్ పూర్తిగా ధ్వంసం అయిపోతాయి. ఆ రకంగా బలహీన వర్గాలు తీవ్రమైన నష్టపడతాయి అని చెప్పేసి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఒక రహస్య వడంబడిక చేసుకున్నారని చెప్పేసి చెప్పారు. అంటే రహస్య వడంబడిక చేసి 5 సంవత్సరాలు మోడీ జగన్మోహన్ రెడ్డిని కాపాడాడు. మళ్ళీ రేపు మోడీ పొరపాటున అధికారానికి వస్తే జగన్మోహన్ రెడ్డిని కాపాడని చెప్పేసి చంద్రబాబు గ్యారెంటీ ఇస్తాడని చెప్పి అడుగుతున్నాను. రేపు నువ్వు కూడా ఒక రహస్య వడంబడిక చేసుకుని మోడీ గారి రక్షణ కోసం మళ్ళీ జైలుకు పోకుండా మళ్ళీ రక్షణ కోసం నువ్వు కూడా మోడీ గారికి కాళ్ళు వత్తవా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అందుకని రహస్యం వడంబడికలతోటి మోసపూరితమైన వాగ్దానాలతోటి కాలక్షేపం చేసేవాళ్ళు వాళ్ళు మనకి ఉపయోగపడతారా అని చెప్పేసి మీరు ఆలోచన చేయాలి. అలాగే అనకాపల్లి సభలో మోడీ గారు ఒక మాట అన్నారు, నేను రిఫార్మ్, పెర్ఫామ్, ట్రాన్స్ఫార్మ్ ఈ మూడు నా యొక్క విధానాలు అని చెప్పేసి ఆయన ప్రకటించారు. అంటే సంస్కరణలు చేపడతాడట, అలాగే బాగా పనిచేస్తాడట, అలాగే దేశాన్ని మారుస్తాడట. ఏం సంస్కరణ చేస్తాడు? స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాడు, అది సంస్కరణ. 272 సంస్థలను అమ్మేస్తాడు, అలాగే మూసేస్తాడు, ఇది ఆయన సంస్కరణ. ఆ సంస్కరణ కోసం మనం మోడీ గారికి ఓట్లేయాలా, మోడీ మిత్రులైన బాబు గారికి అలాగే పవన్ గారికి ఓట్లేయాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అలాగే పెర్ఫార్మెన్స్ చేస్తానంటున్నాడు. ఏం పెర్ఫార్మెన్స్ చేస్తాం? ఈ రోజు అనేక మంది ట్రేడ్ యూనియన్ లీడర్లని జైల్లో పెట్టున్నారు, అనేక పౌర హక్కుల గురించి మాట్లాడే వాళ్ళని జైల్లో పెట్టున్నారు. ఒక సంవత్సరం పాటు ఆందోళన చేస్తే రైతాంగం ఢిల్లీ చుట్టూ వేల మంది అక్కడ పోగై ఆందోళన చేస్తే వాళ్ళని దేశ శత్రువుల్లాగా వాళ్ళని వెంటాడి వేధించి వాళ్ళ ఉద్యమాన్ని అణిచివేశారు తప్ప వాళ్ళ సమస్యలు పరిష్కారం లేదా. ఇదేనా పెర్ఫార్మెన్స్ అంటే? రైతులను చితకబాదడం, కార్మికుల్ని సమ్మెలను విచ్ఛిన్నం చేయడం, అలాగే మైనార్టీల మీద దాడులు చేయడం, మహిళల మీద అత్యాచారాలు చేయడం, దళితుల మీద దౌర్జన్యం చేయడం, ఇదేనా మీ యొక్క పర్ఫార్మెన్స్ అని చెప్పి అడుగుతున్నాను. ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాడట. ఏం ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాడు? ఈ రోజు మన ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నాశనం చేసి విదేశీ బహుళజాతి సంస్థలకి బార్ల తలుపులు తెరవడం తప్ప ఆయన చేస్తున్న సంస్కరణలు ఏమీ లేవు, ఆయన చేస్తున్న మార్పులేమీ లేవు. అందుకని మేము చెప్తలుస్తున్నాం, ఈ మోడీ హయాంలో జరుగుతుంది ఏంటంటే ఈరోజు ఇన్స్టిగేట్ చేస్తున్నాడు. ముస్లింలు హిందువుల మధ్య తగాదాలు, కులాల మధ్య తగాదాలు, భాషల మధ్య తగాదాలు, అలాగే ప్రాంతాల మధ్య తగాదాలు, ఉత్తరాది దక్షిణాది మధ్య తగాదాలు, ఈ రకంగా తగాదాలు పెంచి మన దేశం యొక్క సమైక్యతను భగ్నం చేయడం తప్ప ఆయన చేస్తుంది ఏం లేదు. అది ఈరోజు ఆయన జరుగుతుంది. అలాగే ఇంటిమిడేట్ చేస్తున్నాడు. ఎవరైనా విమర్శ చేస్తే వాడి మీద కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. ఎవరైనా మోడీ గారిని విమర్శ చేస్తే మోడీ గారిని విమర్శ చేసిన వాడు దేశద్రోహిగా ఈరోజు జైల్లో పెడుతున్నారు. అటువంటిది ఈరోజు ఆయన చేస్తున్నాడు. ఆఖరికి చేస్తుంది ఏంటంటే ఈరోజు ఆయన ప్రముఖమైన వ్యక్తుల్ని, మేధావుల్ని, ఇటువంటి వాళ్ళని కూడా కనికరించకుండా అటువంటి వాళ్ళని అనేక మంది మతోన్మాదులు హత్యలు కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఆయన చేస్తున్న సంస్కరణలు. అటువంటి వాటి కోసం మనం ఈరోజు ఈ ప్రభుత్వాల్ని మళ్ళీ కొనసాగించేదానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాము. అందుకని చివరిగా నేను విజ్ఞప్తి చేసేది, ఈరోజు మనకు కావాల్సింది డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ఎందుకంటే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రిగా ఉంటే చంద్రబాబు ఎక్కడున్నాడు? ఆయన సంకనే ఎక్కేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? ఆయన పంచనే ఉన్నారు. ఒక ఆయన సంకన ఎక్కితే ఇంకొక ఆయన పంచనుండం. రేపు అధికారానికి వచ్చిన తర్వాత కూడా ఈ సంకన పంచన తప్ప వాళ్ళు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోట్లాడి ఈ స్టీల్ ప్లాంట్ రక్షించడం కోసం ఉంటారని చెప్పేసి మనం చెప్పలేము. అందుకనే ఈ ప్రభుత్వాలని వదిలించుకోవాలంటే ఈ పక్షాలని ఈ ఎన్నికల్లో ఓడించాలి. అందుకనే ఇండియా కూటమి తరఫున ప్రత్యామ్నాయంగా వారందరూ ఒకటే విధానాలు. ఇక్కడ షాడో బాక్సింగ్ చేస్తారు, ప్రత్యర్థుల్లాగా మన ముందు పోజులు కొడతారు, కానీ పార్లమెంట్లోకి వెళ్ళి బార్లాగా చేతులు ఎత్తుతారు మోడీ గారికి అనుకూలంగా. అటువంటి వాళ్ళు ఈరోజు మనకి ప్రత్యామ్నాయం కాదు. మనకి ప్రత్యామ్నాయం ఈరోజు హిందూ, ఈరోజు ఈ పక్షాన ఇండియా కూటమిలో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆప్ ఇటువంటి 27 పార్టీలు ఉన్నాయి. ఈ కూటమే ప్రత్యామ్నాయం నేడు దేశానికి. ఈ కూటమే దేశం యొక్క హక్కుల్ని, దేశం యొక్క ప్రయోజనాల్ని, అభివృద్ధిని రక్షించగలిగే పక్షం. అందుకని ఈ పక్షాన్ని మీరు గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అంతర్జాతీయంగా చాలా ప్రతిష్ట మాకు చాలా వచ్చింది. మా దేశాన్ని అన్ని దేశాల్లో మెచ్చుకుంటున్నారు అని చెప్పేసి మోడీ గారు చెప్తున్నారు. ఈరోజు పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దుర్మార్గంగా దాడులు చేస్తే అమెరికా చెప్పినట్టు వింటా ఉంది. అమెరికా కూర్చోమంటే కూర్చోని, లేవమంటే లేస్తుంది. ఈరోజు ప్రపంచంలో మొత్తం ఆర్థిక సంక్షోభం ఉంటే, ఈ దేశంలో నిరుద్యోగం విపరీతంగా ఉంటే ఆ నిరుద్యోగాన్ని అరికట్టేదానికి మోడీ ఏం చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు 100కి 20 మంది చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి. మరి ఉద్యోగాలు లేకుండా ఏం అభివృద్ధి సాధిస్తున్నామని చెప్పేసి అడుగుతున్నాను. గత 10 సంవత్సరాల్లో ఈరోజు మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల్లో సంపన్నులకి విపరీతంగా ఆస్తులు పెరిగినాయి. అదానీ గారి ఆస్తి 10 సంవత్సరాల క్రితం 60,000 కోట్ల రూపాయల ఆస్తి, ఇప్పుడు ఆయనకు 16 లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన కష్టపడి స్టీల్ ప్లాంట్లు, ఓడరేవులు గట్టి కాదు, ఉన్న ఓడరేవులన్నింటినీ కబ్జా చేసి ఈరోజు ఆ రకమైన ఆస్తులు సంపాదించుకున్నాడు. దానికి మోడీ గారు ఒత్తాసిచ్చారు.
ఈరోజు దేశంలో 5గురు పెద్ద పెద్ద సంపన్నుల యొక్క ఆస్తి చూస్తే మోడీ గారు 10 సంవత్సరాల క్రితం ఉంటే వాళ్ళకి ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు ఆస్తి పెరిగింది. పేద ప్రజలకి, మనకి, కార్మికులకి ఏమైనా పెరిగిందంటే పెరగలేదు. 10 సంవత్సరాల క్రితం ఎంత జీతాలు ఉన్నాయో అంతే జీతాలు ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితం కార్మికుల జీతాలు 100 రూపాయలు ఉంటే ధరలు కూడా 100 రూపాయలు ఉన్నాయి. ఈరోజు ధరలు 167 రూపాయలకు పెరిగింది, కానీ కార్మికుల జీతాలు మాత్రం 100 రూపాయలుగానే ఉన్నాయి. ఆ రకంగా ధరలు విపరీతంగా పెరిగి మన నిజ వేతనాలు పడిపోయినాయి తప్ప కార్మికులకి ఏం సంపద పెరగలేదు. కానీ ఈరోజు ఈ పెద్ద పెద్ద కోటీశ్వర్లకి, ఈరోజు కార్పొరేట్స్కి ఈరోజు ఆ రకంగా సంపద పెరిగిపోయింది. 1% ధనవంతులకి, ఎందుకంటే తొందరగా వీటన్నిటిని అమ్మేసుకుంటే ఈ లాభాలన్నీ వాళ్ళు చేసుకోవచ్చు. కార్మికులకు వేతన ఒప్పందాలు చేస్తే మళ్ళీ ప్రైవేట్ వారు రావరేమో అనే భయం. అందుకని శాశ్వతంగా పర్మనెంట్ గా మన ప్రభుత్వ రంగంలో ఉంటేనే మనకి వేతన ఒప్పందం ఉంది. ఇది ప్రైవేటీకరణ అయితే వేతన ఒప్పందాలు కూడా లేవు. ఇంతకుముందే చెప్పాను, నా తాత ఇండియన్ ఎయిర్లైన్స్ వాళ్ళకి అమ్మిన తర్వాత అక్కడ కార్మికుల పరిస్థితి ఏంటో మనం చూస్తానే ఉన్నాం. అలాగే ప్రభుత్వ రంగ సంస్థ.